Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దీపావళికి ముందే మంచి ధమాకా లాంటి కానుకిచ్చారు భారత ప్రధాని నరేంద్ర మోడీ. దీనికి సంబంధించి ఆగస్టు 15నే GST సంస్కరణలు ఉండబోతున్నాయి, ఖచ్చితంగా ప్రజలకి ఆమోదయోగ్యంగా ఉంటుంది అనే ఒక విస్పష్టమైనటువంటి ప్రకటనని ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే దీపావళికి ముందే ఇదంతా కూడా అమల్లోకి రావాలి అని చెప్పడంతో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టమైనటువంటి ప్రకటన కూడా చేశారు. దీనికి సంబంధించి GSTలో ఇక స్లాబులు అనేవి ఇదివరకు ఉన్నటువంటి 3 లేదా 4 స్లాబులన్నీ తీసేసి కేవలం 2 స్లాబులే కొనసాగించారు. అందులో ఉండేటువంటి స్లాబులు కేవలం 5% మరియు 18% మాత్రమే. అంటే మనకు ఉన్నటువంటి 14%, 40% ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తగ్గించడం జరిగింది. 12, 28 క్షమించాలి, 12%, 20% ఇప్పుడు ఉండేది ఇక కేవలం 5, అలాగే 18% మాత్రమే. దీంట్లో కూడా సెగ్రిగేషన్ చేశారు. ముఖ్యంగా సామాన్యుడి బతుకు బండి నడవడానికి అనుగుణంగా ఈ పనులు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే లగ్జరీ గూడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద 40% వరకు వడ్డన అయితే ఖచ్చితంగా ఉంది. ఖరీదైన కార్లు, అలాగే పొగాకు ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, అలాగే ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి సామాన్యుడి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశంలో ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టమైనటువంటి విజన్ని కలిగి ఉన్నారు. అందులో భాగంగానే ఆరోగ్యం మరియు జీవిత బీమా మీద 0% GST, అంటే GST నుంచి వాటిని తొలగించారు. విద్య కూడా అందుబాటులో రాబోతోంది. ఓవరాల్గా GSTలో మార్పులు ఏమున్నాయని చూస్తే ఇన్ జనరల్ నిత్యావసరాల్లో తల నూనెలు, షాంపూ, టూత్ పేస్ట్లు, సబ్బులు, టూత్ బ్రష్లు, షేవింగ్ క్రీమ్లు ప్రస్తుతం 18% GST వాటి మీద మనం కడుతున్నాం ప్రజలు. అయితే దీన్ని 5%కి రెడ్యూస్ చేశారు. అలాగే వెన్న, నెయ్యి, మజ్జిగ, పాల ఉత్పత్తులు, ప్రీ ప్యాకేజ్డ్ నమ్కీన్, భుజియా, మిక్చరు, వంట సామాగ్రి పాలసీలు, డైపర్లు, కుట్టు మిషన్లు 12% ఉంటే దాని నుంచి 5%కి తగ్గించేశారు. ఇక ఆరోగ్య సంరక్షణ రంగానికి సంబంధించి వ్యక్తిగత బీమా అంటే general insurance and health insurance, ఈ జీవిత బీమా పాలసీలు ఏవైతే ఉన్నాయో వీటి మీద మనం ఒక్క పైసా కూడా GST pay చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది వరకు 18% GST ఉండేది. అంటే మన జీవితాన్ని మనం కాపాడుకోవడానికి కూడా ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. దీని మీద చాలామంది అప్పట్లోనే విమర్శించారు. సో ఈ విమర్శలన్నింటినీ తీసుకొని ఈ రోజు పూర్తి స్థాయిలో వైద్య ఆరోగ్యానికి సంబంధించి 0% GST అమలు చేయడం జరుగుతుంది. అలాగే థర్మామీటర్ల మీద గతంలో 18% ఉండేది, అది నిత్యావసర వస్తువు అని చెప్పలేం కాబట్టి దాని మీద 5% వరకు విధించారు హెల్త్కి సంబంధించి. అలాగే మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్, డయాగ్నాస్టిక్ కిట్లు, గ్లూకోమీటర్లు, కళ్ళజోళ్ళు వీటి మీద 12% ఉండేది, ఇప్పుడు కేవలం వాటి మీద 5% మాత్రమే. మేబీ ఆన్ గోయింగ్ వీటిని కూడా తగ్గించేటువంటి అవకాశం, దీన్ని కూడా జీరో బడ్జెట్లోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇక విద్యకి సంబంధించి అంటే చిన్నపిల్లలు ఇవన్నీ కూడా ఇన్ జనరల్గా మనం వాడుకునేటువంటివి, మ్యాప్లు కావచ్చు, చార్ట్స్ కావచ్చు, గ్లోబులు, పెన్సిళ్ళు, షార్ప్నర్లు, crayons, pastels, exercise books, note books, ప్రస్తుతం వీటన్నిటి మీద కూడా 12% ఉంది. అలాగే ఇక్కడ నుంచి 0%. ఎరేజర్ల మీద కూడా 5% ఉండేది, ఇప్పుడు దాన్ని 0% చేశారు. సో పొగాకు, గుట్కా, పొగాకు ఉత్పత్తులు, సిగరెట్లు మినహా మిగిలిన ఉత్పత్తుల మీద పన్ను మార్పులు ఈ నెల 22 నుంచి అమల్లోకి రాబోతున్నాయి. అందులో స్పష్టంగా చేస్తున్నారు. రెండంటే రెండే స్లాబులు వీళ్ళు పెట్టడం జరిగింది. కేవలం 5% మరియు 18% స్లాబులు ఏవైతే ఉన్నాయో ఈ రెండు స్లాబులు మాత్రమే ఉంటాయి, మిగతా స్లాబులు లేవు. ఇంకొకటి అది స్లాబ్ అనడానికి లేదు, కానీ ఒక కాంక్రీట్ పర్సంటేజ్ అనేది మాత్రం ఉంచారు. ముఖ్యంగా ఏవైతే ఇవి లగ్జరీ గూడ్స్ అనుకోవచ్చు, ఇవే నిత్యావసర వస్తువులు అయితే కాదు, ప్రజామోదానికి ప్రజా ఆరోగ్యానికి అనేటువంటిది అయితే కాదు డెఫినెట్గా. కాబట్టి ఖరీదైన కార్లు కానీ అలాగే పొగాకు ఉత్పత్తుల మీద వీటి మీద 40% వీటికి ఇవ్వడం జరిగింది. సో ఇక వ్యవసాయానికి ట్రాక్టర్లు, ట్రాక్టర్ టైర్లు, విడిభాగాలు ప్రస్తుతం 18% ఉంటే దాని మీద ఇక 5% మాత్రమే ఉండబోతోంది. ట్రాక్టర్లు, specified bio pesticides, micro nutrients, drip irrigation వ్యవస్థలు, స్ప్రింక్లర్లు, వ్యవసాయ పరికరాలు వీటన్నిటి మీద 5% స్లాబ్లోకి రాబోతున్నారు. ఇక వాహన రంగానికి పెట్రోలు, హైబ్రిడ్, విద్యుత్ గృహోపకరణాలు, మోటార్ సైకిల్ అంటే 350cc motor సైకిళ్ళు, వీటిని త్రిచక్ర వాహనాలు, వీటన్నిటి మీద కూడా దాదాపు స్లాబ్ అనేది బాగానే పెరుగుతూ వస్తుంది అనేది చాలా స్పష్టంగా ఉన్నటువంటి అంశం. విద్యుత్ గృహోపకరణాలు, ఏసీలు, టీవీలు అంటే 30 ఇంచ్ 32 ఇంచెస్ పైబడినవి, మానిటర్లు, ప్రొజెక్టర్లు, డిష్ వాషింగ్ మెషిన్లు ఇవన్నిటి మీద 28% GST ఉంది. ఇక్కడ నుంచి 18% ఉంటుంది. అంటే టీవీ రేట్లు, ఏసీ రేట్లు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది కొంచెం తక్కువగానే. ఇంకా ఇతరాలు సిమెంట్ మీద GST 28% నుంచి 18% పరిమితం. అయితే ఈ సిమెంట్ మీద అనేది ఎందుకంటే ఇది ఒక రకంగా చెప్పుకోవాలంటే నిత్యావసర వస్తువు కింద పరిగణించాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతిరోజు మనం ఈ భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి దాంట్లో సిమెంట్ అనేది ప్రధానంగా భూమికి పోషిస్తుంది, నిర్మాణానికి కావాల్సినటువంటిది. కాబట్టి ఇది అవైలబిలిటీ ఎక్కువ ఉండాలి అన్న దాని మీద ఖచ్చితంగా దీన్ని ఇంకాస్త తగ్గించుంటే బాగుండేది స్లాబ్ అనేది. ఎందుకంటే ఇది ఓన్లీ కమర్షియల్ అన్న పాయింట్ మీద కాదు, సామాన్యుడు సైతం ఒక చిన్న గూడు కట్టుకోవాలంటే సిమెంట్ ఎంత అవసరం అనేది తెలిసిందే. సో వాళ్ళకు కూడా ఫీజిబిలిటీ ఉండేలాగా, లేదు సిమెంట్ రేట్లు తగ్గిస్తే అప్పుడు ఈ GSTని భరించేటువంటి అవకాశం ఉంటుంది అనేది చాలామంది అభిప్రాయం. అది ఒక పాయింట్. తర్వాత ఈ గ్రానైట్ దిమ్మలు, పాలరాయి, హస్తకళ ఉత్పత్తులు వీటి మీద GST 5% మాత్రమే. గ్రానైట్ మీద వచ్చింది అన్నంత మాత్రాన సామాన్యుడు, అతి సామాన్యుడు ఇల్లు కట్టుకుంటున్నాడు, ఒక సింగిల్ బెడ్రూమ్ కట్టుకుంటున్నాడు అనుకుంటే గ్రానైట్ కొనుక్కోగలుగుతాడు. ఇంట్లో చలవరాయి వేసుకుంటాడు, లేదంటే సిమెంట్ వేసి పైన కోటింగ్ వేసుకుంటాడు. సో దీనికి 5% చేయడం అనేది, సిమెంట్ని 12%లో పెట్టడం అనేది మాత్రం కొంచెం స్ట్రాటజిక్గా ఆలోచించి దాని వైస్ వర్స మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఈ గ్రానైట్ యూజ్ చేయడం అనేది, పాలరాయి యూజ్ చేయడం అనేది సామాన్యుడి వల్ల కాదు, మధ్యతరగతి వాడి వల్ల కూడా కాదు. విద్యుత్ వాహనాల మీద 5% పన్ను, ఓకే, అది లోయెస్ట్ స్లాబ్లోనే పెట్టారు. రేస్ క్లబ్లు, లీజింగ్ అండ్ రెంటల్ సేవలు, క్యాసినోలు, జూదము, గుర్రపు పందాలు, లాటరీ, ఆన్లైన్ మనీ గేమింగ్స్ వీటన్నిటి మీద 40% అయితే ట్యాక్స్ ఉంది ఖచ్చితంగా.
స్లాబుల మార్పు వల్ల ప్రభుత్వం కోల్పోయేటువంటి ఆదాయం అక్షరాల 48,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం కోల్పోతుంది అని చెప్పి అంచనా వేశారు. సో ఆదాయ నష్టానికి పరిహారం ఇవ్వాలంటూ విపక్ష రాష్ట్రాలన్నీ కూడా కోరుతున్నాయి. అంటే GST సంస్కరణలతో రాష్ట్రానికి ఏదైతే ఆదాయం తగ్గుతుందో ఈ ఆదాయ నష్టానికి కూడా పరిహారం ఇవ్వాలి అని చెప్పి దీన్ని నేను అంటే ఈ మొత్తం అంతా చూసిన తర్వాత, ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించేటువంటిది ఏంటంటే రాష్ట్రాలు అడగడంలో ముఖ్యంగా ఇప్పుడు ఈ GST తగ్గించడం అనేది, స్లాబులు తగ్గించడం అనేది దేనికి కారణం అనేది ప్రధానంగా మనకు కనిపిస్తున్నటువంటి అంశం అమెరికా మన మీద ఇంపోజ్ చేస్తున్నటువంటి 50% సుంకాలు. ఈ 50% సుంకాలతోటి దేశంలో ఎదురవబోతున్నటువంటి చిన్నపాటి కుదుపు, ఆ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కోవాలనే దాంట్లో పర్వాలేదు, ఒక 10 పైసలు మనం నష్టపోయినప్పటికీ కూడా ఫ్యూచర్ని గుర్తుపెట్టుకొని, భవిష్యత్తుని గుర్తుపెట్టుకొని మనం ఇంకా బలంగా ఎదగాలి. ఎందుకంటే రష్యా కావచ్చు, చైనా కావచ్చు, అందరూ మద్దతుగా ఉన్నారు అమెరికా ఎంత ఇంపోజ్ చేస్తున్నప్పటికీ కూడా. So make in India, made in India అనేటువంటి దాన్ని, ఆత్మనిర్భర్ భారత్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. 5 ఏళ్లలో అగ్రగామిగా ఇంకా బలంగా ఆర్థిక శక్తిగా మనం ఎదగాలి. $4 ట్రిలియన్ ఎకానమీలోకి మనం ఎంటర్ అవ్వాలి అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని నష్టాలు మనం కూడా భరించాల్సి ఉంటుంది. ప్రజలు కూడా దీనికి సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే ఏవైతే తగ్గాయని మనం సంతోషిస్తున్నామో పెరిగినటువంటి వాటిలో మనకి అవసరం ఏమిటి, అవసరం ఏం లేదు అనేది కూడా డిస్కషన్ ప్రజల మీద కూడా ఉంటుంది. మనం ఆలోచించుకోవాలి మనకు కావాల్సింది ఏంటి అనేది. ప్రతిదానికి విదేశీ వస్తువుల మీదే ఆధారపడుతూ ఉండడం. ఎందుకంటే ఇప్పుడు చైనా నుంచి ఇంపోర్ట్స్ ఏమైనా తగ్గుతాయంటే అవి తగ్గేటువంటి సూచన కనబడటలేదు. అలాగే అమెరికా నుంచి ఏమైనా తగ్గుతాయంటే అవి తగ్గేటువంటి ఇది కనబడట్లేదు. ఖచ్చితంగా ఇంపోర్ట్స్ ఆగరు, ఖచ్చితంగా వస్తాయి, ఇంపోజ్ అవుతాయి, ట్యాక్సెస్ ఇంపోజ్ చేస్తారు, అంతా అవుతుంది. కానీ అది సామాన్యుడికి ఏం లాభం, దాదాపుగా 70% ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలకి ఏం లాభం అనేది మనం చూసుకున్నప్పుడు ఈ GST సంస్కరణలో భాగంగా తీసుకొచ్చినటువంటి ఈ రెండు స్లాబ్లే ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అట్ the same time రాష్ట్రాలు అడిగినటువంటి ఈ పాయింట్ ఏదైతే ఉందో ఆదాయ నష్టానికి పరిహారం అని, ఒక 2 ఏళ్ళు లేదా 3 ఏళ్ళు స్టెబిలైజ్ అయ్యే వరకు కూడా చిన్నపాటి నష్టాన్ని భరించడంలో తప్పులేదు. అలానే ప్రజల మీద పన్నులు వేసి భారాన్ని వాళ్ళ మీద వదిలేద్దాం అంటే అది కూడా కుదరదు. ఇక్కడ దేన్ని కట్ చేయాలి, ప్రజలకి మీకు ఇన్ని సౌకర్యాలు ఇస్తున్నాం, ఇది కట్ చేస్తున్నాం అని అన్నటువంటి పాలకులు కూడా వాళ్ళు కట్ చేసుకోవాల్సినవి కట్ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. అందరూ కలిసి ఎదగాలి అనుకున్నప్పుడు ఒకదానికొకటి సహకరించుకుంటూ వెళ్ళాలి తప్ప లేదు మేమేదో విఐపీలు మాకు ఇలాగే ఉండాలి అనేటువంటి విధంగా ఉండడం ఇక కుదరదు. సో డెఫినెట్గా ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు. సో దీని మీద నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి విషయం ఏంటనేది మనం చూస్తే ఆయన సందేశం సామాన్య ప్రజల జీవితాలను మెరుగుపరచడం, ఆర్థిక రంగాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా GST రేట్ల హేతుబద్ధీకరణపై స్థూలంగా ఒక ప్రతిపాదన కేంద్రం రూపొందించింది.
కేంద్రం రాష్ట్రాల భాగస్వామ్యం ఉండే GST మండలి ఉమ్మడిగా దీనిపై నిర్ణయం తీసుకోవడం ఆనందదాయకం. ఆమోదించిన మార్పులతో వ్యాపార నిర్వహణ అందరికీ సులభతరం అవుతుంది. ముఖ్యంగా చిరు వ్యాపారులు, రైతులు, మధ్యతరగతి మహిళలు, యువతకి మేలు కలుగుతుంది. ఎక్స్ వేదికగా ప్రధాని నరేంద్ర మోడీ సందేశం. సో ఇది బేసిక్గా మనకున్నటువంటి దీనికి సంబంధించినటువంటి అంశం. దీని మీద ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కూడా తీసుకుందాం. ఇచ్చినటువంటి స్లాబుల్లో ఏవి ఇంకాస్త తగ్గించేటువంటి అవకాశం ఉండొచ్చు, ఏది ఎంత ప్లస్ పాయింట్ అవుతుంది, అలాగే ఏవి మైనస్ అవుతాయి మనకి సామాన్య ప్రజలకి. అలాగే 48,000 కోట్ల ఈ నష్టం ఏదైతే ఉందో దీన్ని పూడ్చడానికి ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి, డెఫినెట్గా దీని మీద ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కూడా తీసుకుందాం. మరి యాజ్ ఆఫ్ now దీని మీద GST ఈ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో స్లాబ్ల క్యాన్సిలేషన్, అలాగే రెండే స్లాబ్లు కొనసాగించడం, వీటి మీద మీ అభిప్రాయాన్ని, మీ సూచనలు, సలహాలని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.